చూడండి ఫ్రెండ్స్, ఉద్దు వడ టమాటా చట్నీ సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉన్నాయి కదా, చాలా స్పైసీగా ఉన్నాయన్నమాట. బాగా అల్లము పచ్చిమిరపకాయలు వేసి చేశాను. ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఐదు గంటల ముందే పప్పు నానబెట్టాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ పప్పు మిక్సీ పట్టుకునేసి మిక్సీ నీళ్ళు లేకుండా పట్టుకోవాలన్నమాట. ఎక్కువ గట్టిగా ఉంటే కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే అదే వాటర్ సరిపోతుంది. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు కూడా వేసేసాను. మిక్సీ పట్టి కొద్దిగా వాటర్ అయితే వేసాను అనమాట. ఇదో చూసారా, ఇలా చేసుకుంటే ఇప్పుడు ఇంకా సాల్ట్ కలుపుకొని ఆనియన్స్ కొత్తిమీర కలుపు కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మెదిగిపోయింది బాగా, అది తీసేసుకున్నాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసాను అనమాట. కొద్దిగా బేకింగ్ పౌడరు, వంట సోడా లేదు కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిసేలాగా కలుపుకున్నాము. ఈ ఉద్దువడ అనేది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. టిఫిన్స్కైనా సాయంత్రం స్నాక్స్ కింద తిన్నా కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే పెట్టేశాను స్టవ్ మీద. సింపుల్గానే చూపించేస్తాను, సింపుల్గానే, ఎక్కువ వీడియో లెంత్ కూడా లేదు. ఆయిల్ అయితే వేడెక్కేసింది. తో చూడండి, వడైతే వేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. వీడియో లెంత్ కూడా ఏం లేదు ఫ్రెండ్స్, నాలుగు నిమిషాల వీడియోనే అనమాట. చిన్న వీడియోనే సింపుల్గా చూపించేస్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. సన్న మంటలో మనము గారెలు అనేది సన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టామనుకో పైన కలర్ వచ్చేస్తాయి, లోపలైతే కాలవన్నమాట. ఇంకా గా వడలు అందులో వేసేసాక సన్న మంట పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఇదో చూడండి, కొంచెం లేటుగానే కాలుతాయి, కాలినా పర్వాలేదు, మనకి అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట ఉద్దువడ అనేది. అందులోనూ లావుగా ఉంటుంది కాబట్టి తొందరగా పైన కలర్ వస్తుంది, లోపల కాలదు. ఇలాగ సన్న మంట పెట్టుకున్నామంటే లోపల కూడా బాగా కాలుతుంది, బాగుంటుంది అన్నమాట. ఇది చూసారా, సింపుల్గా తొందరగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ మసాలా వడని, మిరపకాయ బజ్జీలని, ఇలాగ ఉద్దు వడని. ఈరోజు దోశకి నానబోసుకున్నాను, చాలా రోజులైంది.
అందుకని కొంచెం పిండి ఎక్కువగా, కొంచెం పప్పు ఎక్కువగా పోసి నేను తిని వాళ్ళకి కూడా పెట్టచ్చులని కొన్ని చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే ముందు పప్పు ఒక ఐదు గంటలు, కనీసం మూడు గంటలు నాలుగు గంటలైనా ముందు నానపోసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి వడ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, గట్టిగా లేకుండా మెత్తగా బాగా మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది అనమాట. ఇది చూసారా, నేను కొద్దిగా ఆనియన్స్ ఎక్కువగా వేసాను అనమాట, బాగుంటుంది అనేసి. ఇదో చూడండి, వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టమాటా చట్నీ ఉంది, అది అద్దుకొని ఇంక తిన్నామంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసాను, అల్లం వేసాను, అన్నీ వేసాను కాబట్టి. ఇదో చూడండి, నేనైతే ఇలా చేస్తాను అనమాట ఇంటి దగ్గర. దాంట్లోకి ఎర్ర చట్నీ, చినకాయ చట్నీ చేసి పెడతాను. ఇక్కడైతే టమోటా పచ్చడి ఉంది నాకు, అది అందుకొని తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి ఆ టమోటా పచ్చడికి ఆ గారెలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శనివారము, మధ్యాహ్నం అన్నం తినలేదన్నమాట. ఈ వీడియో రేపు వస్తుంది చూడండి. ఇంకా నేను ఇప్పుడైతే ఇది తింటున్నాను అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టమో, ఎలా వచ్చాయి?